నమస్తే, నేను మీ Haritha. Welcome to Jyothi matrimony. As usual మాకు తెలుసు మీరంతా ఈగర్గా ఎందుకోసం వెయిట్ చేస్తున్నారో. ఇలా చూడండి, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు, ఈ Match మీకోసమే. ఇందులో ఉండే ప్రొఫైల్స్, అభిప్రాయాలు, ఆలోచనలు, క్యాస్ట్ మీకు సెట్ అవ్వచ్చు. ఒకవేళ మీకు సెట్ కాకపోతే మరో Match వస్తుంది. జ్యోతి మ్యాట్రిమోనీ ఉందిగా, మీరు మీ పేరెంట్స్ ధైర్యంగా ఉండండి. ఈ సంబంధం మీకు నచ్చకపోతే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి forward చేయండి. లేట్ చేయకుండా మీ మొబైల్లో జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్కి వెళ్ళి వెంటనే రిజిస్టర్ అయిపోయి మీకు మీ పేరెంట్స్కి నచ్చిన సంబంధాన్ని సెలెక్ట్ చేసుకొని ఒక ఇంటి వారైపోండి. ఒక్క మ్యాట్రిమోనీ సంస్థ ఇరవై నాలుగేళ్లుగా పదివేల సంబంధాలను కుదిర్చిందంటే మాటలా? అదే జ్యోతి మ్యాట్రిమోనీ. అందుకే భరోసా మీది, బాధ్యత మాది. ఈరోజు నేను తీసుకొచ్చిన సంబంధం అబ్బాయి కోసం. పేరు పెంచలయ్య. పేరు పాతదైనా ఆడియోస్ కొత్తగా ఉంటుందిలేండి. వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి రెండు. క్యాస్ట్ కాపుడు. సొంతూరు నెల్లూరు. ఆటోమొబైల్స్ ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాడు. నెల్లూరు, తిరుపతిలో బ్రాంచెస్ ఉన్నాయి. ఇయర్లీ ముప్పై లక్షల వరకు బిజినెస్ చేస్తాడు. తండ్రి వ్యవసాయం చేస్తారు. నెల్లూరులోని ఇందుకూరిపేటలో ఇరవై ఎకరాల పొలం ఉంది. సొంతిల్లులో పాటు సిటీలో ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. పెంచలయ్యకు ఒక తమ్ముడున్నాడు. తాను చదువుకుంటున్నాడు. తాను చేసుకోబోయే అమ్మాయికి తనకి మధ్య నాలుగేళ్లు తేడా ఉంటే చాలంట. అయితే అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. అంటే అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. జాబ్ ఏమీ చేయనవసరం లేదంట. ఇంట్లో ఉండి తనని తన తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకుంటే చాలంట. కానీ ఖచ్చితంగా కాపు కమ్యూనిటీలోనే Match కావాలంట. ఇహ విషయం ఏంటంటే అమ్మాయికి కుజ సర్పదోషాలు ఉండకూడదంట. పిల్లలు ముట్టరని వాళ్ళ అనుమానం. జాతకాలు బాగా ఫాలో అవుతారు పెంచలయ్య పేరెంట్స్. ఇదండి పెంచలయ్య గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇలాంటి దోషాలు ఏమీ లేకుండా ఇంటి బాధ్యతలు చూసుకుంటూ కాపు క్యాస్ట్ అమ్మాయి తాలూకు పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే call to Jyothi matrimony. Thank you.